సైబర్ నేరాలు రోజురోజుకు కొత్త పంథాలో కొనసాగుతున్నాయి. అపరిచిత లింకులతో ప్రారంభమై క్రమక్రమంగా పెట్టుబడులతో పెరిగి ఇప్పుడు మరో రూపంలో జనాల్ని ఆందోళనకు గురిచేస్తున్నాయి. కూర్చున్న చోటు నుంచే సైబరాసురులు లక్షల్లో కాజేస్తున్నారు. పోలీసులు ఎన్ని రకాల చర్యలు చేపట్టినా కూడా అమాయక ప్రజలు అత్యాశకు పోయి సైబర్ వలలో చిక్కుతున్నారు. మనలోని అధైర్యం సైబర్ నేరగాళ్లకు బలంగా మారుతోందని నిపుణులు సూచిస్తున్నారు.
సైబర్ నేరాలతో కూర్చున్న చోటు నుంచే అనుకున్నంత డబ్బు కాజేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. అమాయక ప్రజల దురాశ వారికి ఆయుధంగా మారుతోంది. పెట్టుబడులు, ఫెడెక్స్తో పాటు రివార్డు పాయింట్స్ పేరిట ఇటీవల సైబర్ నేరాలు పెరిగిపోయాయి. సైబర్ క్రైమ్ స్టేషన్కి వచ్చే ఫిర్యాదుల్లో ఇటీవల ఈ తరహా నేరాలు పెరుగుతున్నట్లు పోలీసులు వెల్లడిస్తున్నారు. హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారవేత్తకు నెల రోజుల క్రితం రివార్డు పాయింట్స్ పెరుగుతాయంటూ ఓ మెసేజ్ వచ్చింది. దానికి సంబంధించి సైబర్ నేరగాళ్లు సూచించిన విధంగానే చేస్తూ ఓటీపీని వారికి షేర్ చేశాడు. అంతే, తర్వాత నుంచి సైబర్ నేరగాళ్ల చేతిలోకి వెళ్లిపోయి క్షణాల్లోనే రెండు లక్షల రూపాయలు మాయమయ్యాయి. హైదరాబాద్కు చెందిన మరో వ్యాపారవేత్తకు సైబర్ నేరగాడి నుంచి మెసేజ్ వచ్చింది. మీ రివార్డ్ పాయింట్స్ పెరగాలంటే ఈ లింక్ క్లిక్ చేయండి అంటూ లింక్ పంపించారు. అది నమ్మిన వ్యాపారి లింక్ క్లిక్ చేసి వివరాలన్నీ సైబర్ నేరగాళ్లకు అందజేశాడు. అతని ఖాతాలోంచి లక్షా తొంభై రెండు వేల పైచిలుకు నగదు మాయమైంది. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇలాంటి విషయాల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నిపుణులు ఇలా సూచిస్తున్నారు.
రివార్డ్ పాయింట్ స్కామ్లతో మనం జాగ్రత్తగా ఉండాలంటే ఏం చేయాలి? మొదటి, ఏ బ్యాంకు వారు అట్లా కాల్ చేసి మీ రివార్డ్ పాయింట్స్ పెంచుతాము లేదా మీ ఎక్స్పైర్ అవుతున్నాయి మీరు వాడుకునని ఎవరు చెప్పరు, లేదా ఎటువంటి మెసేజ్ పంపించరు. మీకు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మీ రివార్డ్ పాయింట్స్ ఎక్స్పైర్ అవుతున్నాయా ఏమవుతున్నాయా అని మీకు తెలుసుకోవాలనుకుంటే ప్రతి నెల మీకు వచ్చే క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్లో అవి రాసి ఉంటాయి. కింద మీరు చూస్తే ఇన్ని పాయింట్స్ మీ దగ్గర ఉన్నాయి, ఇన్ని పాయింట్స్ మీకు ఎక్స్పైర్ అవబోతున్నాయి అనేది క్లియర్గా దానిలో రాసి ఉంటాయి. అక్కడ మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్, ఒకవేళ మీరు మీ రివార్డ్ పాయింట్స్ని లేదంటే ఈ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు యూజ్ చేసుకోవాలనుకుంటే వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మీరు సివివి మరియు డేట్ ఆఫ్ మంత్ ఎక్స్పైరీ ఇట్లాంటి డేట్లు అవన్నీ మీరు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ కార్డ్ డీటెయిల్స్ మీ దగ్గర రిజిస్ట్రేషన్ ఉంటుంది, దానిలో మీరు రిజిస్టర్ చేసుకుంటారు. దాని తర్వాత దానిలో ఒక ట్రాన్సాక్షన్ అనేది చేస్తారు. మీరు ఎక్కడ కూడా ఎటువంటి ఓటీపీలు లేదంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది దానిలో ఎక్కువ ఏమి ఇవ్వరు. ఓన్లీ మీరు మీరు ఆ కార్డ్ డీటెయిల్స్తో దాంతో లాగిన్ అవుతారు. మీ అకౌంట్తో లింక్ అయి ఉంటుంది కాబట్టి అది వెంటనే ఆటోమేటిక్గా తీసుకొని మీకు మీరు ఆ పాయింట్స్ వాడుకోగలుగుతారు. ఏవైతే బ్యాంక్స్ అవి వాడుతున్నారో క్రెడిట్ కార్డ్స్, వాళ్ళ వాళ్ళ ఒక యాప్స్ వాళ్ళు తయారు చేసుకున్నారు. సో మీరు ఆ యాప్స్తోనే ఈ ట్రాన్సాక్షన్ చేసుకుంటే మీకు చాలా వరకు సేఫ్ ఉంటుంది.
రివార్డ్ పాయింట్స్ మాత్రమే కాకుండా ఫెడెక్స్ పేరిట వచ్చే కొరియర్ల కాల్స్తో తమ పరువు పోతోందనే భయం వల్లే సైబర్ నేరగాళ్లకు లక్షల్లో డబ్బులు చెల్లించుకోవాల్సి వస్తోందని పోలీసులు చెబుతున్నారు. మరోవైపు చాలామంది పెట్టుబడుల స్కామ్లలో సైతం ఇరుక్కుంటున్నారు. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే లాజికల్ థింకింగ్ అలవాటు చేసుకోవాలని సీనియర్ ఐపీఎస్ అధికారి వీసీ సజ్జనార్ సూచిస్తున్నారు.
అంటే మీరు పార్సల్ పంపకపోయినప్పుడు మీరు ఎందుకు భయపడాల్సింది? మీరు పార్సల్ పంపిస్తే మీరు భయపడాలి. మీ పేరుతో ఎవరో పంపించారంటే మీకేం సంబంధము?
సెకండ్, ఏ పోలీస్ కూడా ఫోన్ చేయరు మీ పైన కేసు కట్ అయింది, కట్టినాము, మీరు ఒక పార్సల్ పంపించారని చెప్పి. తర్వాత ఈ ఫెడెక్స్ పేరు వాడడం, ఎందుకంటే అది ఇంటర్నేషనల్ నోన్ బ్రాండు, ప్లస్ మీరు బయట కూడా పంపిస్తుంటారని చెప్పి. సో అలాంటి పని ఎవరు కూడా చేయరు. సో ఫెడెక్స్ వాళ్ళు కూడా ఫోన్ చేయరు. ఈ సిబిఐ వాళ్ళు కావచ్చు, మన ముంబై పోలీస్ కావచ్చు, కస్టమ్స్ వాళ్ళు కావచ్చు, డ్రగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు కూడా ఫోన్ చేయరు. మీరు అలాంటి ఫోన్ వస్తే ఎవరు కూడా ఇలాంటి కాల్ని నమ్మొద్దని చెప్పి నేను మరి మరీ కోరుతున్నాను.
సైబర్ నేరాలు ఈ రోజుల్లో సాధారణంగా మారిపోతున్నాయని, వాటికి భయపడాల్సిన పనిలేదని నిపుణులు చెబుతున్నారు. కాస్త అప్రమత్తంగా ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నారు. అలాగే సైబర్ క్రైమ్ జరిగిన వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేసి కానీ అఫీషియల్ వెబ్సైట్లో ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు. అలా చేయడం వల్ల అకౌంట్ ఫ్రీజ్ చేసి నగదు బదిలీ కాకుండా ఆపవచ్చని పోలీసులు చెబుతున్నారు.